రేణిగుంటపాలెం అనే గ్రామంలో విమల తన కొడుకు మహేష్తో కలిసి ఉంటుంది. మహేష్ విమలకు ఒక్కగానొక్క కొడుకు. మహేష్ పుట్టిన కొన్ని సంవత్సరాలకు విమల భర్త మరణించాడు. అప్పటి నుండి ఆమె అన్నీ తానై కొడుకును పెంచింది. విమల తోడబుట్టిన అన్న ఉన్న కొన్ని మనస్పర్ధల వల్ల పుట్టింటికి దూరంగా ఉంటుంది.
నీకెన్నిసార్లు చెప్పాను ఝాన్సీ, ఆ రోహిత్ గాడికి దూరంగా ఉండమని. వాడు తప్ప నీకెవరు ఫ్రెండ్స్ దొరకట్లేదా ఏంటి?
అని కోప్పడ్డాడు మహేష్. రోహిత్ మంచోడే బావా, ఎందుకు నీకు వాడంటే అంత కోపం? అయోమయంగా అడిగింది ఝాన్సీ.
వాడు మంచోడో కాదో నాకు తెలుసు. నువ్వు నేను చెప్పిన మాట వింటే చాలు.
నా మీద కోప్పడుతున్నావు బావా అని అలకగా అంది ఝాన్సీ.
నీకెన్నిసార్లు నచ్చ చెప్పాను, నా మాట విన్నావా? ఇప్పుడు కోప్పడక ఇంకేం చేయమంటావు?
చిన్నప్పటి నుండి రోహిత్ నా క్లాస్మేట్. అందుకే మేము బెస్ట్ ఫ్రెండ్స్ అయ్యాము. వాడు ఎప్పుడూ నాతో సరదాగా ఫ్రెండ్షిప్ చేస్తాడు. నార్మల్గానే అందరితో ఉన్నట్టే వాడితో కూడా ఉంటాను. కానీ నీకెందుకు మా ఫ్రెండ్షిప్ నచ్చట్లేదో నాకు తెలియట్లేదు. నీది ఉట్టి జెలస్ మాత్రమేనేమో.
ఝాన్సీ, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. అబ్బాయి గురించి మరో అబ్బాయికే తెలుస్తుంది. వాడు అసలు మంచోడు కాదు. ఇంకొకసారి నువ్వు గనక వాడితో మాట్లాడుతూ కనిపిస్తే నేను నీతో మాట్లాడటం అదే ఆఖరిసారి.
అంత మాట అనొద్దు. సరే, నువ్వు చెప్పావు కాబట్టి ఇక నుండి రోహిత్తో అస్సలు మాట్లాడనులే.
మాట్లాడవు కదా?
మాట ఇచ్చాను కదా బావా, మాట్లాడనులే అని మొహం గంటుగా పెట్టుకొని చెప్పింది ఝాన్సీ.
చూస్తా, నేను గనక నిన్ను మరోసారి వాడితో కలిసి చూస్తే ఆ రోజే నీకు నాకు మధ్య దూరం మొదలవుతుంది.
ఏంటి బావా, నేను ఏదో నీతో కాసేపు సరదాగా మాట్లాడాలని, టైం స్పెండ్ చేయాలని వస్తే నువ్వు నా మూడంతా స్పాయిల్ చేస్తున్నావు. మన మధ్యలో మూడో వ్యక్తి కోసం గొడవ అవసరమా బావా?
ఆ పరిస్థితి వచ్చేలా నువ్వే చేస్తున్నావు.
ఇప్పుడేంటి, నువ్వు ఇలాగే కోపంగా ఉంటే నేనైతే వెళ్ళిపోతాను. నువ్వు ఎంత రిక్వెస్ట్ చేసినా అస్సలు వెనక్కి రాను. అది విని డీప్ బ్రీత్ తీసుకుంటూ తన కోపాన్ని తగ్గించుకున్నాడు మహేష్.
సరే, ఇక వాడి గురించి మాట్లాడుకోవడం వద్దులే. కాలేజ్ ఎలా ఉంది? అంతా ఓకేనా?
హా, అంతా ఓకే. ఎగ్జామ్స్కి కూడా బాగా ప్రిపేర్ అవుతున్నాను. నువ్వెలా ప్రిపేర్ అవుతున్నావు బావా?
నేను కూడా గట్టిగానే కాన్సన్ట్రేట్ చేశాను. ఈ ఫైనల్ సెమ్ తర్వాత జాబ్ ట్రయల్స్ మొదలు పెట్టాలి కదా. మంచి మార్క్స్ వస్తేనే మంచి ఫ్యూచర్ ఉంటుంది.
అవునవును, నీకు జాబ్ రాగానే మనం ఎంచక్క పెళ్లి చేసుకోవచ్చు.
మన పెళ్లి జరగడం అంత ఈజీ అని నీకు అనిపిస్తుందా ఝాన్సీ?
కాదనుకో, కానీ ఎలాగోలా ఒప్పించి పెళ్లి చేసుకోవాలి కదా.
నువ్వు మీ ఇంట్లో చెప్పావా?
నాకు అంత ధైర్యం లేదు. నువ్వే అత్తను ఒప్పించి తర్వాత మా నాన్నతో మాట్లాడతావని ఎదురు చూస్తున్నాను.
ఇది మరీ బాగుంది. మా అమ్మ ఒప్పుకుంటుందో లేదో అని నేను టెన్షన్ పడుతుంటే నువ్వు పూర్తి బాధ్యత నా మీద మాత్రమే వేస్తున్నావా?
నా కోసం ఆ మాత్రం చేయలేవా?
నీకోసం మా అమ్మను నేను ఒప్పించుకుంటాను. నా కోసం నువ్వు మీ ఇంట్లో ఒప్పించు.
ఏంటో ఈ పెద్దవాళ్ళ గొడవలు. అప్పుడెప్పుడో ఏదో భూమి విషయంగా వచ్చిన గొడవకి పూర్తిగా మన రెండు కుటుంబాలు దూరం అయ్యాయి. కనీసం మన ఇద్దరి పెళ్లి చేసి రెండు కుటుంబాలని దగ్గర చేసుకోవాలని ఇద్దరికీ లేదు. సరే, పెద్దవాళ్ళ మధ్య గొడవలున్నాయి కదా అని మనం కూడా దూరంగా ఉండకుండా అనవసరంగా ఈ ప్రేమలో పడ్డాం. ఇప్పుడు ఒకరి కోసం మరొకరం తంటాలు పడాల్సి వస్తుంది. మన ప్రేమ పెళ్లి వరకు వెళ్ళాలంటే ఎన్ని యుద్ధాలు జరగాలో ఏంటో తెలియట్లేదు.
మన తలరాతలు ఎలా రాసుంటే అలా జరుగుతుంది. అలాగని పూర్తి భారం విధి మీద వేయకుండా మన మానవ ప్రయత్నాలు చేయాలి. కాబట్టి మనిద్దరం బాగా చదువుకొని మంచి జాబ్ తెచ్చుకొని సెటిల్ అయ్యాక పెద్దవాళ్ళకి మన గురించి చెబితే వాళ్ళు ఏమైనా పాజిటివ్గా రెస్పాండ్ అవుతారు. అందుకే ఫ్రెండ్స్ ఎంజాయ్మెంట్ అంటూ స్టడీస్ని నెగ్లెక్ట్ చేయకుండా బాగా చదువుకొని ఎగ్జామ్స్ బాగా రాయాలి. నా స్టడీస్ ఈ ఇయర్తో అయిపోతాయి. నీకు ఇంకో టూ ఇయర్స్ టైం పడుతుంది. కాబట్టి ఈ గ్యాప్లో నేను మంచి జాబ్ తెచ్చుకొని వెల్ సెటిల్ అయ్యాక ముందు అమ్మతో మాట్లాడి తను ఒప్పుకున్న తర్వాత వీలైతే మావయ్యతో కూడా మాట్లాడతానులే.
ఇలా ఆలోచించడానికి ఎంత బాగుందో. మన ఆలోచనలను నిజమయ్యి మనం కలలు కన్నట్టే మన జీవితం సాఫీగా సాగిపోతే ఇంకా ఎంత బాగుంటుందో కదా.
హ్మ్, ఆ రోజు కోసమే వెయిట్ చేస్తున్నాను.
అని నవ్వి కాసేపు ఝాన్సీతో అలాగే మాట్లాడి తన స్టడీ అవర్స్కి టైం అవుతుంటే ఇంటికి వెళ్ళిపోయాడు మహేష్.
మీ బావకి వేరే పనేం లేదా? వారానికి రెండు మూడు సార్లు కాలేజీకి వస్తూనే ఉంటాడేంటి?
అని మహేష్ వెళ్ళిపోగానే ఝాన్సీ దగ్గరికి వచ్చి అడిగాడు రోహిత్. పని లేక కాదు, నేనంటే మా బావకి చాలా ప్రేమ, అందుకే వస్తాడు. నన్ను చూసి నాతో మాట్లాడతాడు.
అబ్బో, గొప్ప ప్రేమలే. ఇప్పుడు ఇలాగే అంటారు. మంచి జాబ్ రాగానే తన స్థాయికి తగ్గ కట్నం ఇచ్చే అమ్మాయిలను కనిపించగానే ప్రేమ గీమ అన్నీ వదిలేసి వెళ్ళిపోతారు.
మా బావ అలాంటి వాడు కాదు.
నాకైతే ఖచ్చితంగా అలాంటి వాడే అనిపిస్తుంది.
ఇంకొకసారి అలా అంటే నీ మూతి పళ్ళు రాలగొడతాను అని కోపంగా చూసింది ఝాన్సీ.
నన్ను అలా కొడితే నాకన్నా ఎక్కువ బాధపడేది నువ్వే. ఎందుకంటే నీకు నీ ఫ్రెండ్ అంటే చాలా ఇష్టం కదా.
అని ఒక రకంగా నవ్వాడు రోహిత్. నీకు నా వీక్నెస్ తెలిసిపోయిందిరా. ఏదో చిన్నప్పటి నుండి బెస్ట్ బడ్డీవి అని వదిలేస్తున్నాను.
Thank you madam. ఇంతకీ మీ బాబు ఏం చెప్పాడేంటి?
ఏముంది, ఎప్పటిలాగే నీతో ఫ్రెండ్షిప్ మానేయమని చెప్పాడు.
మరి నువ్వేం చెప్పావు?
నేను కూడా ఎప్పటిలాగే ఆ ఫ్రెండ్షిప్ని కట్ చేసుకుంటానని చెప్పాను అంటూ నవ్వింది ఝాన్సీ.
బ్రతికిపోయావు.
అని తను కూడా నవ్వాడు రోహిత్. చాలే ఊరుకో. ఒకవైపు మా బావ, ఇంకోవైపు నువ్వు. నాకు మీ ఇద్దరు చాలా క్లోజ్ పర్సన్స్. కానీ మీరిద్దరూ మాత్రం ఒకరితో ఒకరికి పడకుండా ఇలా చిటపటలాడుతూ ఉంటే నాకు అస్సలు నచ్చట్లేదు తెలుసా? ఈసారి మాత్రం మా బావ కొంచెం గట్టిగానే వార్నింగ్ ఇచ్చాడు. కాబట్టి తన ముందు ఇంకెప్పుడు నాతో మాట్లాడకు. బావ లేనప్పుడు ఎలాగైనా మనం మాట్లాడుకుంటూనే ఉంటాం కదా. సర్లే, ఈరోజు కొత్త మూవీ రిలీజ్ అవుతుంది, సెకండ్ షోకి వెళ్దామా? ఓకే వెళ్దాం అని చెప్పి రోహిత్తో పాటు కాలేజ్ లోపలికి వెళ్ళిపోయింది ఝాన్సీ. మహేష్ అనుకున్నట్టే తన ఎగ్జామ్స్ని చాలా బాగా రాసి రిజల్ట్స్ వచ్చేలోగా కొన్ని కోర్సెస్ నేర్చుకొని మంచి జాబ్ సంపాదించాడు. ఒకవైపు జాబ్ చేస్తూ తల్లిని బాగా చూసుకుంటూ అప్పుడప్పుడు ఝాన్సీని కలుస్తూ రోజులు గడిపేవాడు. మహేష్ ఎంతగా చెప్పినా రోహిత్తో తన స్నేహాన్ని వదులుకోని ఝాన్సీ మహేష్కి తెలియకుండా ఎప్పటిలాగే ఫ్రెండ్షిప్ చేస్తూనే ఉంది.
ఏంటి వదినా ఆలోచిస్తున్నావు అని అంటూ పక్కింటి కాంతం వస్తుంది.
ఏమీ లేదు వదినా, మహేష్ ఏమో ఆఫీస్కి వెళ్తాడు, పనంతా అయిపోయింది. టీవీ చూడదామన్నా ఆ దిక్కుమాలిన సీరియళ్ళు చూడలేక అందుకే ఒక్కదాన్నే ఏం చేయాలా అని అర్థం కాక కూర్చున్నా.
మహేష్కి జాబ్ వచ్చింది, మంచి జీతం వస్తుంది, మరి పెళ్లి చేయకూడదు? అసలే ఈ కాలం పిల్లలు ప్రేమ దోమ అని ఇంట్లో చెప్పిన మాట వినడం లేదు. ఆ పెళ్ళేదో చేస్తే వాళ్లకు పుట్టే పిల్లలతో నీకు కాలం గడిచిపోతుంది కదా అని ఉచిత సలహాలిస్తుంది కాంతం.
నువ్వు చెప్తే గానీ తెలీదు మరి నాకు. ఆ ప్రయత్నం కూడా జరిగాయి, సంబంధం కూడా అందుబాటులోనే ఉంది. వాడికి చెప్పి ఒప్పించడమే ఆలస్యం. పెళ్లి కూతురు తండ్రి వాడిని అల్లుడిగా చేసుకోవాలని తహతహలాడుతున్నాడంటే నమ్ము.
మనలో మన మాట, పిల్ల బాగానే ఉంది కదూ అని అనుమానంగా అడిగింది కాంతం.
ఏంటి వదినా అంత మాట అన్నావు? అమ్మాయి కుందనపు బొమ్మ, దేవకన్యలకు ఏమాత్రం తీసిపోదంటే నమ్ము. పైగా తండ్రి కోటీశ్వరుడు. ఇంతకన్నా ఇంకేం కావాలి చెప్పు.
అని ఆనందం పట్టలేక గొప్పలు చెప్తూనే ఉంది విమల. అవునా, అయితే మహేష్ అదృష్టవంతుడే అని విమల చెప్పే మాటలు వింటూ కాసేపటికి వెళ్ళిపోతుంది కాంతం.